హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మా పెద్దవాళ్ళ నుండి నేను నేర్చుకున్న అలాగే నేను ఫాలో అవుతున్న కొన్ని పద్ధతులను మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్గా ఉండడానికి అలాగే మంచి స్మెల్ రావడానికి నేను ఎలాంటి రూమ్ స్ప్రేలను యూజ్ చేయను. ఇలా ముద్ద కర్పూరాన్ని తీసుకొని కొబ్బరి చిప్పలో పొడి చేసుకుంటాను. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను, నేను కొబ్బరి చిప్పలను ఇంట్లో చాలా రకాలుగా యూజ్ చేస్తాను అని. ఇలా పొడి చేసుకున్న ముద్ద కర్పూరాన్ని ఇంట్లో అక్కడక్కడ కొన్ని ప్లేస్లలో పెడతాను. ఇలా పెట్టడం వల్ల నాకు నెగిటివ్ అనేది లేకుండా ఎప్పుడూ పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంట్లో మంచి సువాసన వస్తుంది. కొబ్బరిని యూజ్ చేశాక కొబ్బరి చిప్పల్ని పడేయకుండా ఇలా ఇంట్లో చాలా వాటి కోసం యూజ్ చేసుకోవచ్చు. పాతకాలంలో ఈ కొబ్బరి చిప్పలను వాటర్ గ్లాస్ లాగా కూడా యూజ్ చేసేవాళ్ళంట. ఈ కొబ్బరి చిప్పల్లో దీపం కూడా వెలిగించేవారంట. రూమ్ స్ప్రేలలో ఎన్నో కెమికల్స్ ఉంటాయి. మా అమ్మ ఎప్పుడైనా ఇలానే చేస్తూ ఉంటుంది, అందుకే నేను కూడా ఇలానే చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బట్టలు మిషన్లో వేస్తున్నాను. నేను ఎప్పుడైనా బట్టలు మిషన్లో వేసేటప్పుడు అవి రివర్స్లో ఉన్నాయా మంచిగా ఉన్నాయో ఒకసారి చూసుకొని చెక్ చేసుకుంటాను. బట్టలను ఎప్పుడైనా సరే రివర్స్లో ఉతకకూడదంట. ఇది నేను మా పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నాను. అలాగే జోబులో ఏమైనా ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసుకుంటాను. పెద్దవాళ్ళు చెప్పే ఏ మాట వెనకాలైనా ఒక పెద్ద పరమార్థం ఉంటుంది. అది నేను గట్టిగా నమ్ముతాను. కొన్ని విషయాలకు రీజన్ తెలియకపోయినా సరే నేను వాటిని ఫాలో అవుతూ ఉంటాను. మ్యాక్సిమం నాకు తెలియని విషయాలు నేను తెలుసుకోవడానికే ట్రై చేస్తాను. సో అందుకని నేను ఎప్పుడైనా సరే బట్టలను వాష్ చేసేటప్పుడు రివర్స్లో వేయను. ఆరేసేటప్పుడు కలర్ బట్టలు మాత్రం రివర్స్లో వేస్తాను. అంట్లు క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే అంట్లు క్లీన్ చేయడానికి కొబ్బరి పీచును మాత్రమే యూజ్ చేస్తాను. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు. ఇది సహజంగా తయారైనది. అప్పట్లో ఎలాంటి స్టీల్ పీసులు ఎలాంటి స్క్రబ్బర్స్ ఉండేవి కాదంట. ఇలా సహజంగా దొరికిన కొబ్బరి పీచుతోనే అంట్లను తోమేవారంట. మేము ఉండే ప్లేస్లో వాటర్ అస్సలే బాగుండవు, మొత్తం ఫ్లోరినే ఉంటుంది. అంట్లు షైనీగా ఉండడం కోసం నేను ఎన్నో స్క్రబ్బర్స్ యూజ్ చేశాను. సో దేనికి నాకు రిజల్ట్ అనిపించలేదు. ఇలా సహజంగా దొరికే కొబ్బరి పీచుతో క్లీన్ చేసుకుంటే అంట్లు చాలా షైనీగా ఉంటాయి. మనకు ఖర్చు కూడా ఉండదు. అంట్లపైన ఎలాంటి గీతలు పడవు. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే పాతకాలం పద్ధతులను ఫాలో అవ్వాలి అని.
నేను ఎప్పుడు కొబ్బరికాయను కొనుక్కొచ్చిన పీచును షాప్లో తీయించుకోను, ఇంట్లోనే తీసి ఒక కవర్లో దాచేస్తూ ఉంటాను. దాన్ని ఇలా అంట్లకు యూజ్ చేస్తాను. అంట్లకు ఉన్న ఎలాంటి మురికి అయినా ఈ కొబ్బరి పీచుతో క్లీన్ చేసుకుంటే చాలా బాగా పోతుంది. ఎప్పటికప్పుడు నా లైఫ్ని నేను చేంజ్ చేసుకుంటూ ఉంటాను. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏ విధంగా మనం మారాలి అని. నేను ఎప్పుడైనా సరే రైస్ కుక్కర్లో అన్నం వండనండి, స్టవ్ పైన కుక్ చేస్తాను. అది కూడా గంజి తీయకుండా కుక్ చేస్తాను. నాకు గంజి అవసరమైనప్పుడు మాత్రం గంజి తీస్తాను. నేను బియ్యాన్ని ఎప్పుడైనా హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకుంటాను. హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్ చేసుకుంటాను. పూర్వం ఎప్పుడైనా అన్నం వండేటప్పుడు అందులో సాల్ట్ వేసేవారంట. మా నాన్నమ్మ మాత్రం దీన్ని అత్తెసరు అని అనేది. ఇలా అన్నం ఉడికే ముందు కొంచెం సాల్ట్ వేసుకుంటే అన్నం రుచిగా ఉంటుంది అంటారు. రైస్ కుక్కర్లో తినడం వల్ల చాలామందికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అందరి ఇంట్లో రైస్ కుక్కర్ ఉందని నేను తెచ్చుకున్నాను, కానీ దాన్ని మాత్రం యూజ్ చేయడం మానేశాను. అందుకే ఇలా ఆరోగ్యకరంగా వండుతాను. నా వీడియో మీలో కొంతమందికైనా నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.